హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో పాఠశాల విద్య అకాడమిక్ క్యాలెండర్ను విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన అప్డేట్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించిన మొత్తం షెడ్యూల్ కూడా విడుదల కావడం అనేది జరిగింది. దాంట్లో కొన్ని ముఖ్యాంశాలను మొదటగా గమనిస్తే జూన్ 12 నుంచి పాఠశాలలు పునఃప్రారంభం. అదేవిధంగా మొత్తం పని దినాలు వచ్చేసేసి 229 పని దినాలు. ఈ ఏడాది అక్టోబర్ 2 నుంచి 14 వరకు దసరా సెలవులు, డిసెంబర్ 22 నుంచి 27 వరకు క్రిస్మస్ సెలవులు, వచ్చే ఏడాది 13 నుంచి 17 వరకు సంక్రాంతి సెలవులు. అదేవిధంగా 1 నుంచి 9వ తరగతి పిల్లలకు ఫిబ్రవరి 28లోగా బోధన పూర్తి కావాలి, తర్వాత రివిజన్ నిర్వహించాలి. అట్లాగే 10th class విద్యార్థులకు జనవరి 10 వరకు బోధన పూర్తి కావాలి, దాని తర్వాత రివిజన్ను నిర్వహించాలి. అదేవిధంగా ఎగ్జామినేషన్ షెడ్యూల్స్ని గమనిస్తే FA1 వచ్చేసేసి 31/7/2024 లోపల కంప్లీట్ చేసుకోవాలి. FA2 వచ్చేసేసి 39/2024 లోపల కంప్లీట్ చేసేసేయాలి. SA1 వచ్చేసేసి 21/10/2024 నుంచి 28/10/2024 వరకు SA1 ఉంటుంది. FA3 వచ్చేసేసి 17/12/2024 లోపల కంప్లీట్ చేసుకోవాలి. అదేవిధంగా FA4 వచ్చేసేసి 29/1/2025 లోపల 10th class వాళ్ళే. అదేవిధంగా 28/2/2025 లోపల 1 నుంచి 9వ తరగతి వాళ్ళకు FA4 complete కావాలి. అదేవిధంగా SA2 వచ్చేసేసి 9/4/2025 నుంచి 19/4/2025 వరకు 1 నుంచి 9వ తరగతి వాళ్ళకు కంప్లీట్ కావడం అనేది జరుగుతుంది. ప్రీ ఫైనల్ 10th వాళ్ళకు వచ్చేసేసి 28/2/2025 లోపల కంప్లీట్ కావాల్సిన అవసరం అనేది ఉంది. అదేవిధంగా మొత్తం మీదుగా ప్రతి నెలలో చివరి శనివారంని నో బ్యాక్ డేగా పరిగణించడం అనేది జరిగింది. సో మొత్తం మీదుగా సంవత్సరంలో 10 రోజుల పాటు నో బ్యాక్ డే అనేది ఇక్కడ ఉండబోతుందండి. ఎస్, అదేవిధంగా మొత్తం మీదుగా ఏమంటున్నారంటే నెలకొక రోజు పూర్తిగా ఆటపాటలకు కేటాయించాలనే సూచన, పాఠాల బోధన, పరీక్షల సంబంధించిన అంతా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరిగింది. ఈ నో బ్యాక్ డే రోజు మొత్తం ఈ కరికులర్ యాక్టివిటీస్ కానీ, గేమ్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, ఆటపాటలు కానీ అన్నీ నిర్వహించాలని తెలపడం అనేది జరిగింది, యాజ్ యూజువల్గా లాస్ట్ ఇయర్కి సంబంధించింది. అట్లాగే ఒక్కసారి మనకు పని వేళలను గమనిస్తే ఈ లాస్ట్ ఇయర్కు ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి కొంచెం స్లైడ్ చేంజెస్ అయితే జరిగినాయండి. బట్ ఈ ఇయర్ మాత్రం ప్రాథమికోన్నత పాఠశాలలకు ఉదయం 9 గంటలకే స్కూల్స్ను స్టార్ట్ చేయాలన్న ప్రతిపాదనలు తీసుకురావడం జరిగింది. వాటిని ఆమోదించడం కూడా జరిగింది. ఉన్నత పాఠశాలలు మాత్రం 9:30కి ప్రారంభం కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వాటి యొక్క పని గంటలను కూడా ఉదయం 9 గంటలకే మార్చాలని అధికారులు ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా ఉన్నత పాఠశాలలను ఉదయం 9:30 గంటలకు తెరిస్తే సాయంత్రం 4:45 వరకు విద్యార్థులు బడిలోనే ఉండాల్సి ఉంటుందని, చలికాలం వర్షాకాలం వాళ్ళు ఇంటికి వెళ్ళేసరికి ఆలస్యం అవుతుందని, బాలికల రక్షణ కొంచెం కరువు అవుతుందని నిపుణులు అంటున్నారు. సో వీళ్ళది కూడా 9:30 నుంచి 9కి వచ్చేస్తే కొంచెం తొందరగా ఇంటికి పంపించే ఛాన్సెస్ ఎక్కువ కనబడుతున్నాయి అన్నట్లు కూడా ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా ఇంకొక అప్డేట్ ఏంటంటే గణితం బాధ్యత భౌతిక శాస్త్రం ఉపాధ్యాయులదని తెలిపారు. 6th class 7th class తరగతులకు మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ను భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులే బోధించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ రెండు తరగతులకు గణిత టీచర్లు బోధిస్తే వారిపై పనిభారం పెరుగుతుందని భావించి ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా విద్యాశాఖ వర్గాలైతే ఇక్కడ తెలుపుతున్నాయండి. అదేవిధంగా మొత్తం మీదుగా ఈ పని దినాలనుతో పాటు మనకు ఈ అకాడమిక్ క్యాలెండర్లు ఇచ్చిన దాంట్లో జూన్ 1వ తేదీ నుంచి 11వ తేదీ వరకు ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించాలని కూడా తెలపడం అనేది జరిగింది. సో ఇది ఈ అకాడమిక్ క్యాలెండర్కి సంబంధించిన షెడ్యూల్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఒక పక్క ప్రభుత్వ పాఠశాలలు, మరో పక్క ప్రైవేట్ పాఠశాలలన్నీ కూడా ఈ అకాడమిక్ క్యాలెండర్కి సంబంధించిన షెడ్యూల్ని ఫాలో చేయాల్సిందే. అదేవిధంగా మొత్తం మీదుగా ప్రభుత్వం తీసుకొస్తున్న సంస్కరణలన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేట్ పాఠశాలలు కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిందన్నట్టుగా మొత్తం కూడా ఈ ఆర్టికల్గా క్లియర్గా కూడా రాయడం అనేది జరిగింది. ఇది ఈ అకాడమిక్ క్యాలెండర్కి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.